Hello everyone, this is Swetha, Swetha tech mantra ఛానల్కి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం సూపర్గా ఉన్నానండి. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకి వచ్చేసాను. సో మీరు రెడీగా ఉన్నారా చూడడానికి? కానీ పూర్తిగా వీడియో చూడండి, అలా అయితేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో టాపిక్లోకి వెళ్ళిపోదామా?
సో ఈరోజు నేను మీకు మంచి టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చేసానండి. సో ఇది మీరు వీడియో పూర్తిగా చూడండి, వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో స్టార్ట్ చేసేద్దామా వీడియో? సో ఆల్రెడీ నేను యాక్చువల్గా ట్రైపోడ్ లేదండి, సో నేను అందుకని చెప్పేసి నా మొబైల్లోనే షూట్ చేస్తున్నాను. సో స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇక్కడ ఈరోజు టాపిక్ వచ్చేసి క్రెడిట్ మంత్రి. సో మీకు డౌట్ రావచ్చు అసలు క్రెడిట్ మంత్రి అంటే ఏంటి అనేది. క్రెడిట్ మంత్రి అనేది మన CIBIL Score check చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో మనకి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో మనం దీని గురించి తెలుసుకుందాము. సో ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసేసాను గూగుల్ ప్లే స్టోర్ నుంచి. ఎవరైనా ఇన్స్టాల్ చేసుకుని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని త్రూ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ చూస్తారు కదా, ఇక్కడ క్రెడిట్ మంత్రి అని నేను క్లిక్ చేస్తున్నాను. చేసిన తర్వాత మీకు ఇలా లోగో కనిపిస్తుంది, క్రెడిట్ మంత్రి క్రెడిట్ వెల్తీ అని వచ్చేసింది చూసారా. సో నేను ఇక్కడ నా నెంబర్ టైప్ చేసేస్తున్నాను. సో ఆల్రెడీ నా నెంబర్ రిజిస్టర్ అయ్యింది కాబట్టి మనకు వచ్చేసింది. అండ్ ఓటీపీ కూడా మనకు వచ్చేస్తుంది ఇక్కడే. సో మనం ఇలా వచ్చేసిన తర్వాత మనకు మెసేజ్ వస్తుంది, క్రెడిట్ మంత్రి అని మెసేజ్ వస్తుంది. సో ఇది రిమూవ్ చేసేసి మనం ఇలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా క్రెడిట్ మంత్రి అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఇలా చూపిస్తుంది చూసారు కదా, సెవెన్ ట్వంటీ ఫైవ్ నా CIBIL చాలా బాగుందని చూపిస్తుంది. సో మనము ఎలా చెక్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. కానీ మీరు రిజిస్టర్ అయ్యే ముందు మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి వస్తుందండి. ఫోన్ నెంబరు, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ మీకు ఇస్తేనే ఈ స్క్రీన్ ప్లే అనేది మీకు కనిపిస్తుంది. సో మనం లోన్స్కి వెళ్ళిపోదాము. లోన్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడ సెర్చ్ సెలెక్టెడ్ అని ఉంది కదా. సో మీరు credit card loan, home loan ఇవన్నీ మనకి శాలరీ పర్సన్స్కి, సెల్ఫ్ ఎంప్లాయీస్కి ఉంటుంది. ఎలిజిబిలిటీ ఉంటేనే మనకు ఆప్షన్ ఉంటుందండి. సో ట్రాక్ కూడా చూసుకుందాము. ట్రాక్ ఎలా ఉందో చూపిస్తుంది. Credit card incomplete, personal loan ఇలా మనకు చూపిస్తుంది ఎవ్రీథింగ్. సేవింగ్ అకౌంట్స్ ఏంటి, హోమ్ లోన్స్ ఏంటి, గోల్డ్ లోన్స్ ఏంటి, ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. సో మనం నెక్స్ట్ వచ్చేసి మోర్కి వెళ్ళిపోదాము. సో దీంట్లో మనకు మంచి బెటర్ ఆప్షన్ ఉంది, చూపిస్తున్నారు కదా, refer three friends and get hundred rupees. మళ్ళీ చదువుతున్నాను, refer three friends and get hundred rupees Paytm అని ఉంది. సో your earnings already నేను ఫోర్ హండ్రెడ్ ఎర్నింగ్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ని మీరు షేర్ చేయడం వల్ల వాట్సాప్ గ్రూప్లో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నిటిలో షేర్ చేయడం వల్ల మీరు త్రీ ఫైవ్ మెంబర్స్ని రిఫర్ చేస్తే మీకు హండ్రెడ్ రూపీస్ డైరెక్ట్ పేటిఎం వస్తుంది. పేటిఎంలోకి మీకు వచ్చేస్తాయి అమౌంట్. సో మనకి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ చెప్పాను కదా, ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఇవన్నీ డీటెయిల్స్ ఉండాలని. సో మన name, mail I D, date of birth, PAN card అన్నీ మనకి ఇక్కడ మెన్షన్ అయిపోతాయి. సో మనం దీన్ని క్లియర్గా చేసేసుకోవాలి.
నెక్స్ట్ నీడ్ హెల్ప్, ఏమైనా హెల్ప్ కావాలంటే హెల్ప్కు వెళ్ళిపోవాలి మనము. నెక్స్ట్ ఇక్కడ ఆప్షన్ వచ్చేసి యూటిలిటీస్, యాప్ రేటింగ్, మన రేటింగ్ కూడా ఇవ్వచ్చు. సో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనము దీనివల్ల ఫ్రీగా క్రెడిట్ స్కోర్ని మనం చూసుకోవచ్చు. అండ్ మనం ఫ్రెండ్స్ని కూడా రిఫర్ చేయొచ్చు. అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఇది చాలా జెన్యూన్ యాప్, నేను యూస్ చేస్తున్నాను, అందుకని మిమ్మల్ని రిఫర్ చేస్తున్నాను. దయచేసి ఈ ఈ క్రెడిట్ మంత్రి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అండ్ మీ స్కోర్ని చెక్ చేసేసుకోండి. అండ్ ఇది ఇప్పుడు ఈ క్వారంటైన్ టైంలో మీ CIBIL score ఎంత ఉందని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది కదా, సో మీరు దీని త్రూ మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకు వచ్చేసి మళ్ళీ మెయిన్ యాప్ మెయిన్ పేజ్కి వెళ్ళిపోతున్నాను. సో మనకి క్రెడిట్ రిపోర్ట్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, మీరు డౌన్లోడ్ ఇక్కడ క్లిక్ చేయడం వల్ల మీకు డౌన్లోడ్ కూడా అయిపోతుంది. సో మనకి ఇక్కడ చూసారా, క్రెడిట్ హెల్త్ స్టేటస్ అనేది గుడ్ అనే ఇది గుడ్ అనేది ఉంటేనే మనకి CIBIL score మంచిగా ఉన్నట్టు, బ్యాడ్ ఉంటే మీకు CIBIL తక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. ఓకేనా? ఇది నేను యూజ్ చేస్తాను, అందుకని మిమ్మల్ని రిఫర్ చేస్తున్నాను. నేను ఏం వీడియో చేసినా నాకు నాకు యూజ్ అయినవే మీకు షేర్ చేస్తున్నాను. సో మీకు కూడా నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని నేను అప్లోడ్ చేయాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా వీడియోస్ నేను చేయాలంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఎనీ మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు దయచేసి నా కమెంట్ సెక్షన్లో చేస్తే నేను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాను. Thank you, bye bye.